DK న్యూస్కి స్వాగతం. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు కనిగిరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ దద్దాల నారాయణ యాదవ్ ఆధ్వర్యంలో కనిగిరి మున్సిపల్ చైర్మన్ షేక్ అబ్దుల్ గఫర్ ఇంటి వద్ద నుంచి వైసీపీ శ్రేణులు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో కనిగిరి వైసీపీ ఇన్ఛార్జ్ దద్దాల నారాయణ యాదవ్, కనిగిరి మున్సిపల్ చైర్మన్ షేక్ అబ్దుల్ గఫర్, కనిగిరి వెలిగండ్ల జడ్పీటీసీలు మడతల కస్తూర్ రెడ్డి, గుంటక తిరుపతి రెడ్డి ర్యాలీలో పాల్గొన్నారు. ఈ ర్యాలీలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైసీపీ కార్యకర్తలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ప్రైవేటీకరణను నిలుపుదల చేయాలని వారు నినాదాలు చేశారు. ఈ సందర్భంగా వైసీపీ ఇన్ఛార్జ్ దద్దాల నారాయణ యాదవ్ మాట్లాడుతూ 17 మెడికల్ కాలేజీలను ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉండాలన్న ఉద్దేశంతో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏర్పాటు చేయగా, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయటం సిగ్గుచేటు అని అన్నారు. ర్యాలీ అనంతరం ఆర్డీఓకు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు. Thank you for watching. Please subscribe to my channel.